పెళ్లి చేసుకునే అబ్బాయికి అమ్మాయికి మధ్య 10 నుంచి 12 ఏళ్ల గ్యాప్ ఉండడం సర్వసాధారణం. ఏజ్ గ్యాప్ ఎక్కువైతే ఆ పెళ్లికి ఓకే అంటారు అమ్మాయిలు. అయితే కొందరు అమ్మాయిలు తమ కుటుంబీకులు ఒత్తిడికి తలొగ్గి తనకంటే 30 నుంచి 40 ఏళ్ల పెద్దవాడిని తమకు ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటారు. ఇలాంటి ఘటనలు గతంలో చాలా జరిగాయి. అలాగే తొలిసారిగా పెళ్లి మండపంలో వృద్ధుడైన వరుడిని చూసి ఒక వధువు పెళ్లి రద్దు చేసుకున్న వార్త వైరల్ గా మారింది. తాజాగా ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. 20 ఏళ్ల యువతి 69 ఏళ్ల వ్యక్తిని పెళ్లి చేసుకుంది. కానీ మొదటిసారి వరుడి ముఖం చూసిన ఆ వధువు స్పృహ తప్పి పడిపోయింది. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. దీనికి సంబంధించిన ఒక పోస్ట్ ఎక్స్ ఖాతాలో షేర్ చేయబడింది. 20 ఏళ్ల ముస్లిం వధువు 69 ఏళ్ల వరుడి ముఖం చూసి మూర్ఛపోయిందనే క్యాప్షన్తో వీడియోను షేర్ చేశారు. వరుడి ముఖం చూడగానే వధువు ఒక్కసారిగా మూర్ఛపోయింది. ఇదే క్యాప్షన్ తో వీడియోను షేర్ చేశారు. యువతికి వరుడి ముఖం చూపించకుండా కుటుంబ సభ్యులంతా కలిసి చాలా సింపుల్ గా పెళ్లిని జరిపించారు. ఇలా పెళ్లైన తర్వాత అమ్మాయికి వరుడి ముఖం చూపించారు. ఇక అప్పుడు వధువు తన భర్త ముఖాన్ని చూసిన తొలి చూపులోనే సొమ్మసిల్లి పడిపోయింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. వరుడి ముఖం చూడకుండా అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు అంగీకరించావంటూ పలువురు నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. చాలా మంది వీడియోపై తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు.